ఒక పేరు వాళ్ళు రాలే అంతే. లోపలికి పోయి, పోయిరా. తొందరగా రా నువ్వు.
ఏడు జతలు.
ఏడేనా? 11:30 అయింది. 12:30. ఏం బా, సోమవారం
సాయంత్రం 5 అవుతుందా? 6 అవుతుందా? సాయంత్రం అవుతుందా?
ఎందుకైతే సార్? కాడి బయట కట్టించి 5 కల్లా అయిపోతుంది. పక్కకు పెట్టము. 3:30కు కాదు, కాడి బయట కట్టేటంటే 3:30, 4 పక్కకు అయిపోవు.
20 నిమిషాలు సార్.
ఏ, వద్దా మీకు?
అవుదరప్ప, ఏంటికి వచ్చినారు?
యో, పెరిగితే రానా?
ఏమి?
ఏం వద్దనుకున్నారా?
ఈడికి వచ్చి నువ్వు 1000 రూపాయలు ఇప్పుడు.
లెక్క, లెక్క.
లేకపోతే పెనాల్టీ పడాలా?
రాసినాం, లాస్ట్ పేరు రాసినా ఇంకా. మళ్ళా ఏమని అంటారేమోని.
అట్లా. ఈడికి వచ్చి పోతివి.
అవి వస్తాయిలే, పనికిరాని. 500.
ఏడుకు వచ్చినావంటే
బ్రో, ఆర్కే బుల్స్ రాలేదు బ్రో.
మళ్ళా ఖర్చు, మధ్యాహ్నం ఖర్చు పోతే ఆదివారం.
అదంతా ఇస్తే పోతాం మేము. పిలిచి పిలిచి అమ్మా,
ఏడన్నా? వాళ్ళతోనే లేదు, మనం తీసేస్తాం, ఏం లేదు. టైం 20 నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలా. కుడి ఎడమ వైపు బాటలని వాళ్ళు ఎత్తారు లేదో. బాటలైన టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ. ఇప్పుడు 11:30 అయింది, 12:30 కాడి ఫస్ట్ కాడి ఎవరిదైనా కోర్టులోకి రావాలా? కాడి బయట కట్టచ్చుగా. తొందరగా పోదాం, ఏం మన ఆదివారం పొద్దు.
మళ్ళా ఆడ పోటీ అయిపోతుంది.
రాని.
ఇదో అన్నాడు.
లైవ్లో పోతుంది.
ఇగో ఈడ ఉన్నాడు.
ఏ, కట్ చేసుకో స్వామి.
ఉన్నాడు.
అటు నుంచి ఆడున్నాడు ఆయననే.
ఉన్నాడు.
భాష కాదు. ఆమె ఆయనయ్య.
దా పట్టుకో స్వామి ఇంకా.
మీరు అంత వెనక్కి అట్లా? నాకు కొంచెం అట్లా ఉండండి అన్న.
ఈ నాలుగు, ఈ మూడు.
అదే పట్టుకో. ఊరికే చెయ్యి ఒకటి పెట్టిన స్వామి. నువ్వు ఎట్లా నీదు?
రైట్.
ఆలూరు కౌన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్, నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి టౌన్. ఒకటి. రెడీ చేసుకోండి మామ. వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి.
రా, రా, ఇటు.
మూడు. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం.
సరే సర్లే, అదే అడుగుతా, ఇప్పుడు అడుగుతా. వచ్చినాడంట ఇటుకి. రా ఇటుకి.
ఎర్లంపల్లి వీరుడు స్వామి ఆశీస్సులతో అంగజాల వినోద్ కుమార్ గారు, మల్కాపురం, ధర్మవరం మండలం.
అప్పుడు లైవ్ వస్తుంది.
ఏడు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బుల్స్ క్రాంతి చౌదరి, స్నేహ చౌదరి గారు.
ఇదేనా, ఇదేనా?
అది కూడా అయినదిలే.
ఐదు. కొండ మీద రాయుడు స్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు. ఆరు. నాలుగు వాళ్ళది.
నాలుగు బా.
నాలుగు. పెనకచెర్లకు నాలుగు.
వెనక్కి రా అబ్బి, తలకాయలు పడుతుంది.
చూడు, సీట్ ఐదు ఉండే ఉండాలి.
ఎట్టప్ప రెండు బయటికి పోయేకే లేదా? అల్లుడి మిగిలిద్ది కదా. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్, నాగూరు రాజశేఖర రెడ్డి గారి జత మొదటి జతగా రావాలి, తాడిపత్రి వారి జత. రెండవ జతగా జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారి జత రెండవ జతగా రావాలి. మూడవ జతగా వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి వారి జత మూడవ జతగా రావాలి. నాలుగవ జతగా పెన్నోబులే స్వామి ఆశీస్సులతో యశ్వంత్ రెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు నాలుగో స్థానంలో రావాలి. ఐదవ స్థానంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బుల్స్ నారా స్నేహ చౌదరి, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి వారి జత ఐదో జతగా రావాలి. ఆరవ జతగా కొండమీద రాయన స్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరాంపురం వారు. ఏడవ జతగా ఎర్లంపల్లి వీరుడు స్వామి ఆశీస్సులతో ఏవీ కేబుల్స్ అంగజాల వినోద్ కుమార్ గారు, మల్కాపురం గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు ఏడో జతగా రావాలి.
నా ఈడే అన్నది.